ఈరోజు మనం ఒక మంచి విషయం తెలుసుకుందాం. బుద్ధిమంతుడు ఏ విధంగా ఆలోచిస్తాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఉపాయం చింతయేత్ ప్రాజ్ఞ తదా అపాయంచ చింతయేత్. అంటే బుద్ధిమంతుడు ఉపాయాన్ని ఆలోచించేటప్పుడే అపాయాన్ని కూడా పసిగడతాడు. అంటే ఏదైనా ఒక పనిని ప్రారంభించేటప్పుడు ఆ పనిని ఒక ఉపాయంతో ముందుకు తీసుకువెళతాడు. ఆ పనిలో ఏమైనా అపాయం ఉందా, ఏదైనా ఆటంకాలు ఉన్నాయా, ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా అని తెలుసుకొని ఆలోచించి వాటన్నింటినీ తొలగించుకునేటువంటి వాడు బుద్ధిమంతుడు. ఏదైనా పనిని చేసేటప్పుడు ఉపాయంతో చేయడం ఎందుకు అంటే తన లక్ష్యాన్ని సాధించడానికి, తను అనుకున్నది సాధించడానికి. మరి అపాయాన్ని ఎందుకు ఆలోచించాలి అంటే ప్రమాదం రాకముందే మనం మేల్కోవాలి కాబట్టి, ప్రమాదం బారిన పడకుండా ఉండడానికి. తెలివైనటువంటి వాడు ప్రమాదాన్ని ముందే పసిగట్టి వాటి నుంచి తప్పించుకుని తన లక్ష్యాన్ని సాధించుకుంటాడు. అయితే ఇక్కడ ఒక మనం విషయం గమనించాలి. మనం ఉపాయాన్ని బాగానే ఆలోచిస్తాం, లక్ష్యాన్ని కూడా అనుకుంటాం. కానీ ఆ లక్ష్యాన్ని సాధించేటువంటి క్రమంలో ఎన్నో ఇబ్బందులు, ఆటంకాలు, అడ్డంకులు వస్తాయి. అవి మనుషుల వల్ల కావచ్చు, పరిస్థితుల ప్రభావాల వల్ల కూడా కావచ్చు. అయినప్పటికీ కూడా వాటన్నింటినీ తొలగించుకొని లక్ష్యాన్ని సాధించుకునేటువంటి వాడు బుద్ధిమంతుడు. ఉదాహరణకి ఒక వ్యక్తి ఏదైనా ఉపాయంతో ఒక వ్యాపారాన్ని మొదలు పెడతాడు. ఎలా మొదలు పెడతాడు? అందులో ఉండేటువంటి లోటుపాట్లను తెలుసుకొని లాభాలను ఎలా రాబట్టాలి, ఒకవేళ నష్టం వస్తే దానిని ఎలా సరిచేయాలి అని ముందుగానే తెలుసుకొని ఉపాయాన్ని ఆలోచించి, అలాగే ఆ వ్యాపారంలో ఏవైనా ఒడిదుడుకులు ఉంటే దాన్ని ఏ విధంగా సరిచేసుకోవాలనేటువంటి అపాయాలను కూడా తెలుసుకొని వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటాడు. అది వ్యాపారంలోనైనా వ్యవసాయంలోనైనా జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు కానీ, కష్టాల్లో ఉండేటప్పుడు కానీ, విద్యారంగంలో కానీ, ఏ రంగంలోనైనా ఏ పనైనా చేసేటప్పుడు ఉపాయంతో పాటు దాని వలన వచ్చేటువంటి ఇబ్బందులైనటువంటి అపాయాలను కూడా తెలుసుకొని ఆ ఇబ్బందులను తొలగించుకొని ఆ అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాడు బుద్ధిమంతుడు. ఈ విషయాన్ని panchatantra గ్రంథంలో మిత్రభేదంలో VishnuSharma మహాకవి తెలియజేస్తున్నాడు. ఇది విద్యార్థులందరూ కూడా, పెద్దలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి ఒక మంచి విషయం. జై హింద్.